ఇక vijayawada MP కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఎంపీ కేశినేని శివనాథ్ లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ముఖ్యమంత్రి chandrababu కృషి చేస్తున్నారని చెప్పుకొచ్చారు. 21 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందించగా అందులో 15 తిరువూరు నియోజకవర్గానికి చెందినవారు, అలాగే 6 vijayawada నియోజకవర్గానికి చెందినవారు చెక్కులను పంపిణీ చేశామని తెలిపారు. ఇప్పటివరకు దాదాపు 3 కోట్ల రూపాయలు 175 నియోజకవర్గాల్లో ఇప్పటివరకు ఇచ్చామన్నారు. మేనిఫెస్టోలో చెప్పినటువంటి పథకాలతో పాటుగా చెప్పని ఎన్నో పథకాలను కూడా ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు.
మొత్తం ఇవాళ 21 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద వైద్య అవసరాల కోసం చెక్కులు సీఎంఆర్ఎఫ్ చెక్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో సుమారు 15 తిరువూరు నియోజకవర్గం, 6 vijayawada సిటీలో ఉన్న వైద్య సహాయం కావాల్సిన వారికి అందించడం జరిగింది. 14,27,000 రూపాయల వరకు ఈ చెక్కులు యొక్క అందించడం జరిగింది వాళ్ళ వైద్య అవసరాల నిమిత్తం. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సమయం నుంచి కూడా క్రమం తప్పకుండా బాధితులు రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా వాళ్ళకు వైద్య సహాయం అందాలని సీఎంఆర్ఎఫ్ చెక్కులు ప్రతినిత్యం గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి ద్వారా ఈ కూటమి ప్రభుత్వం ప్రతినిత్యం అందజేస్తుంది. మొన్న కూడా కొన్ని నియోజకవర్గాల్లో ఎక్కడైనా ఎమ్మెల్యేలు ఇవ్వకపోయినా తప్పకుండా అందరికీ వైద్య సహాయం అందే విధంగా కృషి చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వారు తెలియజేయడం జరిగింది. నిజంగా ఇది ఒక చక్కటి ప్రయోగం. రాష్ట్రంలో సుమారు వచ్చిన నేనే సుమారు 3 కోట్ల చిల్లర రూపాయలు చెక్కులు ఇంతవరకు అందించడం జరిగింది. సుమారు 175 నియోజకవర్గాల్లో కానీ 25 మంది పార్లమెంటు సభ్యులు కానీ ఎన్ని చెక్కులు ఇచ్చారో, ఎంతమంది బాధితుల్ని సీఎంఆర్ఎఫ్ ద్వారా ఆదుకున్నారో మనకు అర్థమవుతుంది. ఇది ప్రజాప్రభుత్వం, సంక్షేమం అభివృద్ధి రెండు సమగా పాలలో తీసుకువెళ్లే ప్రభుత్వం కాబట్టే మనం చెప్పిన సంక్షేమ పథకాలే కాకుండా ఇటువంటి చెప్పని మేనిఫెస్టోలో చెప్పని ఎన్నో పథకాలు కొత్తగా వైద్య సహాయం కావాల్సిన వారందరికీ సీఎంఆర్ఎఫ్ ఇవ్వటం ద్వారా ముఖ్యమంత్రి వారి ఒక నూతన ఒరవడిని సృష్టించారు. అందుకు ఈ రాష్ట్ర ప్రజలందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.